ముప్పై అండాలు తెచ్చినా
అంతే.
ఇప్పుడు ఇట్లా ఇక్కడ ఉంటా
నుంచి నుంచి వెనకాల పార్కింగ్ చేస్తాం.
ఇంకా ఉంది వెనక కూడా.
ఆ, ఇదంతా మొత్తం యూటిలైజ్ చేసుకోవచ్చు, రెడీ చేస్తాం.
ట్వంటీ ఏకర్స్
ఇరవై ఎకరాలు అయితే సరిపోతుంది. అక్కడ ఎంట్రీ, ఇది ఎగ్జిట్.
ఇట్లా దిగేదానికి ఇక్కడ పార్కింగ్ ఇట్లా వచ్చేటప్పుడు అక్కడ దిగితే అన్ని ఇట్లా రెండు దాంట్లో.
అది అది ఎంట్రీ, ఇది ఎగ్జిట్.
ఒకేసారి రావు కదా యాక్చువల్గా ప్రోగ్రామ్ మళ్ళీ రెండు కదా. ఇక్కడ కుప్పం నుంచి అందరికి
ఈ రోడ్లో ఎన్ని చేసి పెట్టేసి
కొడితే అదే పెట్టేస్తా ఉంటే గ్రూప్లో
అట్లే ఇచ్చి అట్లే చెప్పకపోతే అట్లా.
వాళ్ళకి డ్యూటీ ఏంటంటే పది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఈ దండాలు
దగ్గర.
అది ఉంది, అది కార్డు రిటర్న్లోనే మెయిన్
నాలుగు నాలుగు రౌండ్గా ఆడొకటి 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 పెడుతున్నారు.
ఇట్లా ఇట్లు పోలు
ఇరవై ఆరు ఇరవై ఆరు నైట్కే పెట్టచ్చు. ఇరవై ఆరు నైట్కి వెళ్ళి.
సార్
ఇరవై ఆరు మీకేం సంబంధం
ఇప్పుడు ఎట్లా ఇది twenty seventh twenty eighth pass
నమస్తే అన్న.
అంటారు. దాంట్లో ఆ ఉండేటోళ్ళకందరికీ అవి ఆటోమేటిక్గా కార్డు వాళ్ళని తీసుకుంటే ఆడ ఆలోచిస్తారు Entry pass.
చెప్పన్నా.
అది ఎనిమిది వేల మంది డెలిగేట్లు ఉండేది.
సభ్యత్వం డెలిగేట్స్ ఎవరైతే ఉన్నారో
డెలిగేట్స్ ఎయిట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇంటూ ఎనిమిది వేలు అంటే లెక్కే.
అదేంది
అంతేగా
ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు వందల యాభై మూడు వందలు వస్తాయి.
అంతేగా మూడు వందల మంది తప్ప వేరే వాళ్ళు
ఎవరు
వేరే వాళ్ళు కానీ
రానియరు.
ఎవరు ఎవరు చెప్తే
అవన్నీ లాస్ట్లో ఎన్ని కావాలని అంతేగా పాస్ లేదు, ఓపెన్ కానీ
నా నేను చెప్తాను అవన్నీ. ఆ, ఓకే నేను మాట్లా ఓకే ఓకే.
వాళ్ళు
హలో
గవర్నమెంట్
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగ్ కాబట్టి మోజు ఉంటుంది
అన్నా, నేను ఇక్కడ పొద్దుటూరు దాకా మన ఇటు వచ్చానన్నా, రాయచోటి దాకా వచ్చాను, వస్తాను.
చూడాలని కొంతమంది.
ఏదో వింతగా రోజు వస్తుంది టీవీలో అంతా ఈ గుడారాలు.
స్పందించేది ఏందన్నా, అటాచ్ చేసాం కదా, ఎవరినన్నా ఎందుకు చేస్తాడు, నేను మాట్లాడుతున్నా.
అందరికీ నమస్కారం.
రేపు ఇరవై తొమ్మిదవ తేదీన మహానాడు చివరి రోజున భారీ బహిరంగ సభ కడప పట్టణంలో జరుగుతూ ఉంది. దానికి రాష్ట్రం నుంచి లక్షలాది మందిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లాలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఇక్కడ జరిపేదానికి ముఖ్యమంత్రి గారు అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు ఒప్పుకోవడం వల్ల ఈ కార్యక్రమం మొట్టమొదటిగా కడపలో జరుగుతూ ఉంది. దీన్ని మేము ఒక ప్రిస్టేజ్గా తీసుకొని ఈ పది నియోజకవర్గాల నాయకులం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ముఖ్యంగా రాయచోటి అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న పదహైదు నియోజకవర్గాల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. గువ్వలచెరువు దగ్గర సుమారుగా డెబ్బై వేల నుంచి లక్ష మంది వరకు వాటర్ బాటిల్స్, భోజనము అలాగే మజ్జిగ కూడా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఇక్కడి నుంచి పిలుపిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేదానికి మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు, అలాగే మన సత్య గారు ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మహానాడు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతుంది.